గత ఏడాది చివరిలో విడుదలై సెన్సేషన్ క్రియేట్ చేసిన movie Animal. Tollywood director Sandeep Reddy Vanga ఈ సినిమాను డైరెక్ట్ చేశాడు. బాక్సాఫీస్ దగ్గర సుమారు 900 కోట్లు కొల్లగొట్టి రికార్డులను తిరగరాసింది ఈ సినిమా. అయితే ఈ మూవీకి కలెక్షన్లే కాదు, కాంట్రవర్సీలు కూడా ఎక్కువే. థియేటర్లో యానిమల్ మూవీని చూసిన కొందరు ఆడియన్స్ వైలెన్స్, రొమాన్స్ ఎక్కువగా ఉందని కామెంట్ చేశారు. కొన్ని సీన్లు సినిమా నుంచి తొలగించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. కానీ మూవీ యూనిట్ మాత్రం వెనక్కి తగ్గలేదు. ఈ కాంట్రవర్సీల మధ్యనే animal movie బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ మూవీ సూపర్ సక్సెస్తో డైరెక్టర్ సందీప్ రెడ్డి, హీరో ranbir kapoor బాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ను సంపాదించుకున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము దులిపేసిన ఈ వైలెంట్ మూవీ రీసెంట్గా ఓటీటీలో కూడా విడుదలై అక్కడ కూడా రచ్చరచ్చ చేస్తుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, థియేటర్లో రిలీజ్ అయినప్పటికంటే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లోకి animal movie వచ్చాక ఈ సినిమాపై కాంట్రవర్సీలు ఎక్కువయ్యాయని తెలుస్తుంది. రీసెంట్గా ఓటీటీలో యానిమల్ మూవీని చూసిన సీనియర్ హీరోయిన్ రాధిక చాలా ఘాటుగా స్పందించారు. అసలు దీన్ని మూవీ అంటారా, అరగంట కూడా చూడలేకపోయా, కొన్ని సీన్లు చూస్తుంటే వామిటింగ్ అయ్యేలా అనిపించింది అని సోషల్ మీడియాలో రాధిక పోస్ట్ చేశారు. రాధికతో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా యానిమల్ మూవీపై నెగిటివ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో వైలెన్స్, రొమాంటిక్ కంటెంట్తో పాటు భారతీయ వివాహ వ్యవస్థను కించపరిచేలా సన్నివేశాలు ఉన్నాయని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అంతేకాదు, నెట్ఫ్లిక్స్ నుంచి యానిమల్ మూవీని వెంటనే తొలగించాలన్న డిమాండ్ కూడా రోజు రోజుకి ఎక్కువవుతుంది. కానీ animal movie నచ్చిన వాళ్ళు మాత్రం అసలు యానిమల్ మూవీని చూడమని మిమ్మల్ని ఎవరు ఫోర్స్ చేయలేదు కదా, మీకు నచ్చకపోతే చూడకండి, సినిమా తొలగించమని చెప్పొద్దు అని మీ సబ్స్క్రిప్షన్ను డియాక్టివేట్ చేసుకోండి అని అంతే వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు animal movie లవర్స్. ఏది ఏమైనా animal movie అప్పుడు థియేటర్లోనే కాదు, ఇప్పుడు ఓటీటీల్లోనూ అదే రేంజ్లో ఆడియన్స్ అట్రాక్షన్తో పాటు కాంట్రవర్సీని కూడా బాగానే పోగేసుకుంటుందని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు యానిమల్ మూవీని బ్యాన్ చేయాలో లేదో కామెంట్ చేయండి.